ఇంకా బాలు మీనా అయితే చెప్పేస్తారు, ఈ నగలు తీసింది అమ్మే నాన్న, అవి తీసేసేసేసి మీనా మీదకైతే నిందలు వేస్తుంది అని చెప్పేసి బాలు అయితే అంటాడు. నిందలు వేయాల్సిన అవసరం నాకేముందిరా మీనా పైన, నీ భార్య పుట్టింటి వాళ్ళకి ఏమన్నా అవసరమయ్యి ఆ నగలు ఇచ్చేసి ఉంటుందేమో, ఆల్రెడీ వాళ్ళ తమ్ముడు దొంగతనమే కదా చేస్తూ ఉంటాడు, దీని గురించి కొత్తగా చెప్పేది ఏముంది, ఈ ఈవిడ గారే పుట్టింటికి దోచిపెట్టుంటుంది అని చెప్పేసి అనడంతో మా మాటలు జాగ్రత్తగా మాట్లాడండి అత్తయ్య, మీరు చూసారా నేను ఇవ్వడము చూసినట్టు మాట్లాడుతున్నారే, మీరు మీ పెద్ద కొడుకు చేసిన పనిని నా మీద తొయ్యాలని చూస్తారా అని చెప్పేసి మీనా అంటే ఇంకా గుటకలు అయితే మింగుతూ ఉంటారన్నమాట ఇద్దరు అమ్మ కొడుకులు. ఈ లోపలికి బాలు ఇంకా మీనా అని అనేటప్పటికి ఇంకా బాలు వదులుతాడా, ఇదంతా కాదు. ఇంకా అంతలోపల శృతి ఉండేసి ఎంత ఎందుకు బాలు, తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామంటే పోలీసులే చూసుకుంటారు కదా అని అంటే, కరెక్ట్ ఐడియా ఇచ్చావు డబ్బుడమ్మా, నేను అయితే నేను ఎంత నాకు వద్దు, నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు బాలు, నువ్వు దొంగతనం ఎవరు చేశారన్నది వాళ్ళే బయట పెడతారు అనగానే ఇంకా పోలీస్ కంప్లైంటా ఎందుకు ఎందుకు అంటాడనమాట మనోజ్. ఏరా లక్షలు మింగినోడా పోలీస్ కంప్లైంట్ అనగానే భయపడుతున్నావే అంటే ఎక్కడ నువ్వు మింగేశావు అని చెప్పేసి బయటపడుతుందని చెప్పేసి భయపడుతున్నావా నువ్వు అంటే, నాకేం భయము ఊరికే అన్నాను, ఈ చిన్న విషయానికి పోలీస్ స్టేషన్కి ఎందుకులే అని అంటే, ఏం పర్వాలేదు నా భార్య మీద నింద వేశారు, ఇప్పుడు ఆ నిందని బంగారం కోసం కాకపోయినా నా భార్య దొంగతనం చేయలేదు అన్న విషయాన్ని నిరూపించడానికి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అని చెప్పేసి బాలు అనేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఈ మనోజ్ ప్రభావతి అయితే అమ్మ ఏంటమ్మా వీడు పోలీస్ కంప్లైంట్ అంటున్నాడంటే, ఆ పెట్టనేరా దొరికినప్పుడు చూద్దాంలే అని చెప్పేసి అయితే వీరిద్దరు అనుకుంటూ ఉంటారనమాట అమ్మ కొడుకు. ఇంకా సత్యం ఏం చేస్తాడంటే పోలీస్ కంప్లైంట్ అయితే ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అక్కడ పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తే ఇంకా అసలు విషయం అయితే బయటపడుతుంది. ప్రభావతి వాళ్ళే తీసుకున్నారు, ప్రభావతి తీసుకొని మనోజ్కి ఇచ్చింది అని నాన్న నిజం ఒప్పుకుంటే ఇంకా సత్యం ఏం చేస్తాడంటే, చీచి కొంచెమన్నా బుద్ధి ఉందా, దొంగతనం చేసి ఆ దొంగతనాన్ని మీనా మీదకి వేస్తావా, నీలాంటి భార్యతో ఉండే బదులు నువ్వు చచ్చావనుకొని ఉండడం మేలు అని చెప్పేసి ప్రభావతిని నా నుంచి ఇంక నువ్వు దూరంగా ఉండు అని చెప్పేసేసి సత్యం అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.